కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదల సొంతింటి కల సాకారం. అవును, పేదలకి సంబంధించి పట్టాలు అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. పేదల సొంతింటి కల సాకారం కాంగ్రెస్ ప్రభుత్వం పాలనతోనే సాధ్యమవుతుందని తెలంగాణ డిప్యూటీ సీఎం బల్లి భట్ మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం జిల్లాలో సొంత నియోజకవర్గం మదిరిలో పర్యటించిన ఆయన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఇల్లు లేని పేదల బాధలను అర్థం చేసుకుని ప్రజాప్రభుత్వం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో తొలి ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఇల్లు indiramma illu మంజూరు చేసినట్లు తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇన్ని ఇల్లు ఇచ్చిన చరిత్ర లేదన్నారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల కుటుంబాలు ఉంటే తొంభై మూడు లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఇచ్చిన వారికి సన్నబియ్యం అయితే పంపిణీ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన తొలి ఏడాదిలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చామని చెప్పేసి అన్నారు. భారత రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో పేదల కోసం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని అన్నారన్నమాట. రైతు భరోసా కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేడు వేల ఐదు వందల కోట్లు అయితే వెచ్చించిందని, లక్ష కోట్లతో డ్వాక్రా మహిళల రుణాలు అయితే అందించేందుకు ప్రణాళిక అయితే సిద్ధం చేశామని చెప్పేసి అన్నారు. మొత్తం మీద నాలుగు లక్షల యాభై వేలు ఇల్లుకి సంబంధించి కూడా వరుస పెట్టి ఇంటి పట్టాలు అయితే ప్రొసీడింగ్ ఆర్డర్స్ అయితే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.